మీరు అబ్రాహాం గురించి మాట్లాడితే, ఇస్సాకు గురించి మాట్లాడితే ఓకే, కానీ యాకోబు నచ్చదు. దేవుడు గౌరవపడే క్వాలిటీ ఏముంటుంది ఆయన దగ్గర? అన్ని పొరపాట్లు చేసిన పనికి మాలిన పనులు నువ్వు ఎట్టొకట ఆయన కూడా గిట్టించే ప్రయత్నం చేయబాకు అని ముందు ముందే నా ఇంకా సీరియస్గా చూడబాకు. దేవునికి స్తోత్రం. నేను వారి దేవుడు అనిపించుకుంటకు సిగ్గుపడను వాను కాను అని దేవుడు చెప్పిన మూడు పేర్లో యాకోబు పేరు కూడా ఉందా? బలవంతంగా నేను ఇరికిచ్చానా? మరి యాకోబులో లోపాలు ఉన్నాయిగా, పొరపాట్లు ఉన్నాయిగా, మరి ఆయన పేరు కూడా ఎందుకు పెట్టాడు? వారిద్దరిని బట్టి యాకోబును కూడా చేర్చుకున్నానంటే బాగానే ఉండదు. యాకోబు దేవుణ్ణి అనిపించుకుంటూ కూడా నేను సిగ్గుపడను వానుగా. యాకోబు కూడా నువ్వు గర్వపడేలాగా ఏం చేశాడు కనుక పరువు తీశాడు. మాట్లాడబాక ఇంకా. నేను అది ధ్యానం చేశాను విపరీతంగా. యాకోబు దగ్గర అంత క్వాలిటీ ఏముంటుంది దబ్బా దేవుడు సంతోషపట్టాకే? ఎప్పటికప్పుడు రాయ్ మీ తాతను బట్టి లేకపోతే నిన్ను పాటికి వేసేద్దును అన్నట్టుగానే ఉంటాయి కోటాలన్నీ. ఏముంటుందబ్బా యాకోబు దగ్గర అని చూస్తే ఒక మాట మీ దృష్టి జ్ఞాపకం చేస్తాను. ఏమిటంటే ఆత్మీయ తీవ్రతను కాపాడుకున్నాడు అన్నాడు. అసలు ఆత్మీయ తీవ్రత లేదు అని నేను అనుకుంటుంటే నువ్వు ఇంకా కాపాడుకున్నాడు అంటావేంది అనిపిస్తుంది. చెప్తాను వినండి. తల్లి గర్భములో పిండము కొండ పెనుగులాడే లేదా? మాట్లాడాలా? ఎవరితో? అన్నయ్యతో, అంతేనా కదా? ఏ విషయమే పెనుగులాడతాడు? అంతేగా, ఇంకేముంటుంది? పెనుగులాట అనేది ఎవరి మధ్యలో జరిగినా పై చేయి కోసమేగా, ఆధిపత్యం కోసమేగా, అపర్హరణ కోసమేగా చేసేది. అంటే ఆల్రెడీ బొడ్డోడు పెద్దోడు మీద చూపేటంటే ఏంటి, నువ్వు ఆగు నేను వెళ్తా. ఇంకేముంటుంది పాయింట్ పెనుగులాడతాకి? అవును, భూముల ఆస్తుల పేరా గొడవ. ఎదవేసలేకు దేవుడు నాకు ఇచ్చిన భాగ్యం జ్యేష్ఠుడిగా ఉంటాం, నోరు మూసుకుంటాను. అటు కాదులే, నీ దండం పెడతా ఉండు, నన్ను వెళ్ళని, నాకు ఎందుకో మొదటివాడిగా ఉండాలని నాకు ఇష్టంగా ఉంది. నోర్మై, ఈ దేవుడు నాకేం చేయాలి, మాట్లాడబాకో. తగులు ఆడాడు, పెనుగులు ఆడాడు. వాళ్ళమ్మ పేన మీదకి వచ్చిందంటే ఇద్దరు కుట్టు చస్తే ఒక దశలో ఇలాగైతే నేను బ్రతుకుట ఎందుకు అనుకుందంట ఆవిడ. ఇందులో పెద్దోడిది డిఫెన్సే, అటాకింగ్ అంతా మనోడిదే. ఒక్కొక్క యార్కర్ వేస్తున్న వికెట్లు లేచిపోతున్నాయి. దేవునికి స్తోత్రం, అంత బీభత్సంగా ఉన్నాడు పిల్లోడు. కానీ కుదరలా. ఎవరు వచ్చారు బయటికి?
మనోడు ఏం చేశాడు? ఆడు కాలు అట్టుకొని వచ్చేసాడట. ఒక్క సెకండ్ తేడా వచ్చినా ఈడి పెద్దోడు ఈడి చిన్నోడు అంటారని, కాలట్టుకొని వచ్చేది ఇద్దరు సమానమే అంటారని ఆశ పెట్టుకొని ఎట్టాకు ఫస్ట్ ప్లేస్ దక్కలా, కనీసం సమానమన్న పదమన వచ్చుద్దని కాలట్టుకొస్తే ఈ కాలట్టుకొని వచ్చే లోపే ఆడికి ఏలికి దారం కట్టేశారు. ఈడి పెద్దోడు అన్నారంతే. అమ్మా ఇంతకాలం పోరాటం వేస్ట్ అయిపోయిందిరా, ఎంత కష్టపడ్డా సాధించలేకపోయానమ్మా అనుకున్నాడు. దేవుని చిత్తం అలా కొనడలు మనం ఏమి చేయదుము. నేను చిన్నవాడిని, పెరిగాడు, పెద్దోడయ్యాడు. ఎవడి వ్యవసాయం వాడు ఎవడి వ్యాపారం వాడు చేసుకునే కాడికి వచ్చారంటే వీళ్ళు యుక్త వయసుకు వచ్చినట్టే కాదా? మరి అడుగు పోయి వేటాడి చేస్తున్నాడంటే పెద్దోడు అయ్యాడుగా, ఇది కూడా వ్యవసాయం చేస్తున్నాడంటే పెద్దోడు అయ్యాడుగా. అంటే యుక్త వయసుకు వచ్చిన తర్వాత ఒక రోజు వాడు కూర లేకపోతే కూర కావాలని అడిగితే మనోడు ఏమంటున్నాడు? ఇంకేమైనా అడిగాడా? మరి రేపు నాకు వండి పెడతావా? ఇవాళ నీకు వంట చేసి పెడతాను, కానీ రేపు నా వంట చేస్తావా? మరి నా బట్టలను ఉతుకుతావా? ఇట్ట కడగాల. అంతే హాస్టల్ పిల్లలు అంతే పెడతారుగా. ఇవాళ నేను వండుతాను కానీ రేపు నువ్వు వండు, ఇవాళ నా బట్టలు నువ్వు ఉతుకు, రేపు నేను ఉతుకుతా. ఇంతకన్నా అడ్జస్ట్మెంట్లు ఏముంటాయి అన్నదమ్ములకి? అబ్బే ఒక్క సెకండ్ ఆలోచించలేదు. జ్యేష్ఠత్వం మరి ఇది ఏంద్రా నీకు చేస్తున్నా ఫస్ట్ నుంచి అదే నాకు పిచ్చి, నాకు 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 కావాలి, నీకేం అక్కర్లేదు. అట్ట కాదులే, రేపు పొద్దున్న వేటాడితే జింకేదని పెడితే మొత్తం నీకు ఇచ్చేస్తాను. చిచ్చి నాకు వద్దు, వండుకున్న కూర తినట్లేదు నేను, నాకు తినబుద్ధి ఎత్తలేదు, నీకు లేని కూర మీద ఆరాటం ఉంది, నాకు వండుకున్న కూర మీద ఇంట్రెస్ట్ లేదు, మరి ఏం కావాలరా నీకు? నాకు జ్యేష్ఠత్వం కాదు, తీసేసుకోరా బాబాయ్, నా పెనం తీసేకు నువ్వు. నేనేమంటున్నానంటే తల్లి గర్భములో పిండం ఉన్నప్పుడు ఏ ఆశ అయితే అది సొంతంగా తనకి పెద్దోడైతే బాగుంటుంది, చిన్నోడు అంటే వేస్ట్, ఇలాంటివన్నీ తెలుస్తాయి అసలు. అంటే ఆశ దైవికంగా తనలో ఉంది, దేవుడు పెట్టిన ఒక ఆశ అది. అతను సొంతంగా ఏం తెలుసు పాపం? అమ్మ పేరు, నాన్న పేరు, తన పేరు, ఆస్తులు, భూములు, ఈ గొడవలు తెలుస్తాయా? దైవికముగా అంటే ఒక ఆత్మ సంబంధమైన తీవ్రత ఏదైతే తనలో ఉందో, ఈ లోకంలోకి వచ్చాక, 20 ఏళ్ళ వయసు వచ్చాక, యుక్త వయసు వచ్చాక, పెద్దరికం వచ్చాక, తన బతుకు తను బతికే స్థాయికి వచ్చాక కూడా ఆ తీవ్రత అది కొంచెం కూడా తగ్గల పోలా. ఫస్ట్లో బాప్తిసం పొందిన కొత్తలో ఆమె అంటలేదుగా, ఆత్మను పొందిన కొత్తలో ఆ తీవ్రత, మంట, కసి 20 ఏళ్ళ తర్వాత సేమ్ అట్టగా ఉంది, ఏం తగ్గల. ఇప్పుడు మన గురించి ఎవడు చెప్పక్కర్లా, మనమే చెప్తాం. ఇప్పుడు కాదు కానండి, ప్రారంభంలో మరి మోకరిస్తే మనమే చెప్తాం, ఎవడు చెప్పక్కర్లా. ఆ దినములలో ప్రార్థన చేస్తే రాత్రంతా మరి ఇప్పుడు చిన్న ప్రార్థన చేసి పడుకుని పోతున్నా.
ఆత్మ సంబంధమైన తీవ్రతని కాపాడుకున్నాడు. ఆ కసి పోట్ల మనిషిలో 25 ఏళ్ళు వచ్చినా సరే నాకు అది జ్యేష్ఠత్వం కావాలి, నాకు ఆ మంట, ఆ కసి అది అట్టగుంది. బాప్తీసం పొందిన కొత్తలో, ఆత్మను పొందిన కొత్తలో అసలు చర్చిలకి ఎవరిని కూర్చొని అరెకరం మందే గుద్దేసి తోసేసి పడేసి నెక్స్ట్ వారం నుంచి మరి ఆ విధంగా అప్పుడే గాలిపోయిన బుడగలాగా తయారయ్యేదట. 20-25 ఏళ్ళకు కూడా మనుషులు అదే కసి ఉంది. యేసు రక్తం జయం. ఆత్మీయ తీవ్రతను కాపాడుకోవాలి అనండి. స్తోత్రం, హల్లెలూయా. ఆ తర్వాత గతిమాలి బుద్ధిమాలి ఏదో దరిద్రం తలబడి పద్దన్ రామం వెళ్ళాడు. నేనేమంటలేదు, నా మీద పడి ఎడుతున్నాడు ఒక్కొక్కడు. పద్దన్ రామం వెళ్ళాడు, నా అంత ప్రార్థన చేయించుకొని అమ్మ సలహా తీసుకొని అక్కడ మేనమామ కూతురు ఉందని పెళ్లి చేసుకుని వెళ్ళి దేవుని స్తోత్రం 20 సంవత్సరాలు ప్రార్థన చేశాడు. పొద్దున్న లేతే బేడకలు తీస్తాం, ఇంకేం లేదు ఉద్యోగం. ఎట్ట బతికినోడు ఎట్ట అయిపోయాడు ఆయన. దేవుని స్తోత్రం. వాళ్ళ తాతగారి వంశం కానీ ఇంట్లో పూటకి 400 మంది తినే వంశం అది. పాలేర్లు, పనివాళ్ళు, దాసులు, దాసీలు, గొడవ గోతలు. మనోడు ఏంటంటే ఈ అక్కడికి వెళ్ళాక ఈడే పాలేరు. పరువు పోయింది. యేసు రక్తమే జయం. 20 సంవత్సరాలు ఎవరింట్లో పనిచేశాడు? లాబాను ఇంట్లో. ఆ లాబాను ఎవరు? గృహదేవతలను ఆరాధించేవాడు, విగ్రహారాధికుడు. లాబాను కూతుర్ని ప్రేమించాడు. చిన్న కూతురుతో మొత్తానికి 14 ఏళ్ళకి పెళ్లి చేశారు. ఆ పిల్లకి బావంటే ఇష్టం. నేను వచ్చేస్తా మా ఊరు వెళ్ళిపోదామంటే సరే అంది. మరి నాన్న మర్చిపోతామంటే మర్చిపోతాను. మరి చిన్నప్పటి నుంచి పెరిగావు కదా ఏడుతామంటే ఏడవనంది. మరి అక్కడ మీ నాన్న కావాలంటే నేను మళ్ళీ తీసుకురాలి, నమ్ము ఛార్జీలు పెట్టలేను అన్నాడు. అయినా సరే పర్లేదు అంది. మరి అక్కడ చచ్చిపోవాలి, చచ్చిపోతాను అంది. ఇన్ని చెప్పింది కానీ బొమ్మను వదులుతలేదు. నీకు అర్థమైందా? నీ దేశం వచ్చేస్తా, మా దేశం వదిలేస్తా, అన్నీ చేస్తాను, బొమ్మను మటుకు వదలను. విగ్రహంతో అంత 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 ప్రియమైన బంధం ఉంది. దారిలో వచ్చాడు, ఎవరో వచ్చాడు. ఏయ్ నిన్నెంతనైనా చంపేత్తకనా చేతనాడు, కానీ మీ దేవుడు వద్దన్నాడు. అలా చంపేద్దు నిన్ను, నీకు అంత రోషం అంటే పోతే పోయావు, కానీ నా దేవతను దొంగిలించిన సిగ్గుమాలిన పని నీకంటే. చిచ్చి దేవత అది ఎవరి దగ్గర చంపేతలు పడే మన అంత కసి మనోడికి. ఎందుకు చెప్పానంటే 20 సంవత్సరాలు ప్రార్థనకి దూరంగా ఉన్నా, తండ్రికి దూరంగా ఉన్నా, ఈ ఆధ్యాత్మిక అనుభవాలకి దూరం అయిపోయినట్టుగా కనపడినా 20 సంవత్సరాలు కొంచెం అన్నా భక్తిలో తగ్గలేదు, విగ్రహారాధనకి మొగ్గలేదు, బొమ్మను తెచ్చుకోలేదు. బొమ్మ కనపడితే చచ్చిపోవాలనేంత కసింకా ఉంది మనిషిలో. అతని రేంజ్ పోయింది, రోషం పోయింది, ఇంటి పరువు తీశాడని తిడుతున్నాను, ఇప్పటికీ తిడతాను, అందులో డోకా ఏమీ లేదు. కానీ అక్కడ బతికిన 20 ఏళ్ళలో మెగ్లిగా విగ్రహానికి అలవాటు పడలేదు. తన దేవుడు తన భక్తి ఏమీ కోల్పోలేదు. అందుకనే నేను ఏమన్నాను ఫస్ట్ పాయింట్లో, ఆత్మలో తీవ్రతని కాపాడుకున్నాడు, ఇప్పుడు భక్తిని కాపాడుకున్నాడు అనండి.
అంటే మరి చిన్నప్పుడు అంటే ఊర్లో చర్చికి వెళ్ళేవాడిని, ఇక్కడ హైదరాబాద్ వచ్చిన తర్వాత జాబ్ అండి, మరి కుదరటం లేదండి, కొంచెం మెల్లిగా చల్లారేవండి, చిన్నది టిక్లింగ్ వచ్చిందండి, ఆ తర్వాత ఇంకోటి వచ్చిందండి, ఇంకోటి. సన్నాసి మాటలు మాట్లాడుతున్నావు సన్నాసిరా. ఛే! కాపాడుకో. స్వదేశాన్ని కోల్పోయాడు, స్వరాష్ట్రం కోల్పోయాడు, దేవుని అంద కుటుంబాన్ని కోల్పోయాడు, విదేశాలకు వెళ్ళిపోయాడు. ఇంత మాంసం కూర పెడితే అల్లెలుయ్యా అని తినేశాడు దానియేలు. ఎక్కడిది చిచ్చి చిచ్చి నాకు. మనము ద్వారపాలకులము, అతడు ప్రధానమంత్రి, ఎక్కువ మాట్లాడకూడదు. అతడు ఏమి చెప్పినా చేస్తే ఉద్యోగం ఉండును, లేకపోతే ఓడిపోను. చిచ్చి నేను యూదునడు చేయనన్నాడు మొర్దెకై. వాళ్ళు స్వరాజ్యాలు స్వదేశాలు కోల్పోయారు కానీ భక్తిని కోల్పోలేదు సార్ ఎవరో. అదే మెయింటైన్ చేశారు ఏ దేశంలో ఉన్నా. హైదరాబాద్ వెళ్ళేపాటికి అసలు ఎవడో పరదేశంలో ఉన్నట్టు ఫీల్ అవుతున్నాడు ఒక్కొక్కడు. అన్న సాఫ్ట్వేర్ వచ్చిందన్న, సాఫ్ట్వేర్ ఈడి హార్డ్వేర్ సెట్ చేయాలి ఫస్ట్. ఏందిరా నువ్వు సాఫ్ట్వేర్ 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 అని మెల్లిగా రాజీ పడిపోతున్నావు. సాఫ్ట్వేర్ అయితే ఏంది, ఆదివారం ప్రార్థన చేయొద్దా? సాఫ్ట్వేర్ అంటే తెల్లవారు స్తోత్ర ప్రార్థన మానేస్తావా? సాఫ్ట్వేర్ అయితే అప్పుడప్పుడు వారానికి ఒకసారి సరదాగా సినిమాకి మెల్లిగా ఫ్రెండ్స్. భక్తిని కాపాడుకో. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇంత కూర లేకపోతే, మూడో పాయింట్ చెప్తున్నా, ఇంత కూర లేకపోతే వాళ్ళ అన్నయ్య జ్యేష్ఠత్వాన్ని అమ్మేసుకున్నాడు. అది పొందేసుకున్నాక వెళ్ళాడు పద్మనాభం మనోడు. ఈ కూటమి అయిపోయాయి కదా ఆ కూటం. అక్కడేం కష్టాలు రాలేదా? 10 మార్లు జీతం కొయ్యలేదా? 4-5 సార్లు మోసం చేయలేదా? మరి ఈ బాబు కూడా అమ్మేసుకున్నాడా? ఎన్ని బాధలన్నా పడ్డాడు కానీ జ్యేష్ఠత్వాన్ని పోగొట్టుకోలేదు, కాపాడుకున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆత్మలో తీవ్రతను కాపాడుకున్నాడు, భక్తిని కాపాడుకున్నాడు. ఎన్ని కష్టాలు వచ్చినా జ్యేష్ఠత్వాన్ని స్తోత్రం చెప్పండి. అందుచేత నేను వారి దేవుణ్ణి అనిపించుకుంటకు సిగ్గుపడువాడను కాను అని చాలా ఘనమైన సాక్ష్యాన్ని అబ్రహాం, ఇస్సాకు, యాకోబులకు దేవుడు మాట్లాడాడు.